Hello everyone, welcome back to my channel. It's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో ఒక శారీకి లేస్ వచ్చిందండి. ఆ లేస్ వల్ల శారీ బాగా డల్ అయిపోయిందనమాట. శారీ అంతా బాగుంది కానీ ఆ లేస్ బాగా ఓల్డ్ లేస్ వచ్చిందనమాట. ఆ లేస్ వల్ల శారీ బాగా డల్ అయిపోయిందని చెప్పేసి లేస్ మొత్తాన్ని తీసేసామన్నమాట. ఒక కస్టమర్ది శారీ అయితే లేస్ అంతా తీసేస్తే బాగా చూడటానికి అంత ఏమనిపించలేదు. లేస్ తీసేస్తే బాగుంటుందేమో అనుకున్నారు, కానీ ఆ లేస్ తీసేస్తే బాగా బోడిగా ఉన్నట్టుగా ఉందన్నమాట. అందుకని చెప్పి దీనికి ఒక న్యూ లుక్ ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా నేను సన్నగా ఉన్న శారీలో మ్యాచ్ అయ్యే ఒక చిన్న సన్నగా లేస్ ఒకటి తీసుకున్నాను అనమాట. లేస్ తీసుకుని కస్టమర్ని ముందే అడిగాను అనమాట. అడిగితే ఓకే బాగుంటుంది అంటే వేసే అన్నారు. స్టిచ్ చేయమని చెప్పారు కదా అని చెప్పి నేను ఇలా సన్నగా ఉన్నది ఒక మ్యాచింగ్ లేస్ ఒకటి తీసుకుని శారీకి అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసేస్తే శారీ మొత్తం కూడా నాకు ఒక రోల్ మొత్తం పట్టేసిందండి శారీ మొత్తానికి లేస్ వేయడానికి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేస్ వల్లే శారీ కట్టుకున్నా సరే ఎవరు చూసినా శారీ అంత బాగుంది, లేస్ డల్ చేసేసింది శారీని అని చెప్తున్నారనమాట. అలా చెప్పడం వల్ల ఆ కస్టమర్ శారీ బాగుంది కదా, శారీని ఐరన్ చేయించుకుంటే బాగుంటుంది, లేస్ తీసేస్తే ముడతలు ముడతలుగా కనిపిస్తుంది కదా లేస్ తీసేసిన దగ్గర, ఏం కాదు నువ్వు దీనికి ఏదన్నా కొంచెం న్యూ లుక్ ఇవ్వు అని చెప్పారనమాట. అలా చెప్పిన తర్వాత నేనేం చేశాను, ఇలా లేస్ అయితే బాగుంటుందని చెప్పేసి లేస్ అయితే సెట్ చేసేస్తాను అనమాట. దీన్ని ఐరన్ చేయించేసుకుని శారీని మాత్రం చక్కగా ప్రిల్స్ నీట్గా పెట్టేసుకుని శారీ కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎలాంటి అంటే శారీ అసలు శారీకి మనం లేస్ అటాచ్ చేసామన్నట్లుగా కాకుండా శారీ కొన్నప్పుడే శారీకి లేస్ వచ్చిందా అన్నట్లుగా ఉందన్నమాట. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగుంది. మీరే చూస్తారు కదా, లాస్ట్లో చూపిస్తాను శారీ ఎలా ఉంది, దీని లుక్ ఎలా ఉంది అనేది మీరు చూడొచ్చు. చూసి అసలు ఈ శారీకి ఈ లేస్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.
లేసి తీసేసిన తర్వాత ఈ స్కై బ్లూ కలర్ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్కి చివరిన బాగా దారాలు వచ్చేసినాయి అనమాట. దారాలు వచ్చేసి అసలు చూడటానికి అంత ఏమనిపించలేదు. అది లేస్ తీసేసాం కదా, ఆ లేస్ తీయడం వల్ల అలా అనిపించింది. అందుకని చెప్పి నేను చివరిన ఆ దారాలు కనిపించే దగ్గర మాత్రమే ఇలా లేస్ వేసుకొచ్చాను అనమాట. ఇలా నీట్గా లేస్ వేసేసిన తర్వాత పళ్ళు ఉంటుంది కదా, పళ్ళుకి చివరిన ఏమైందంటే అక్కడ కొంచెం ఏదో ఒకటి తగ్గింది అన్నట్లుగా ఉందన్నమాట. అందుకని చెప్పి ఈ చివరిని కూడా లేస్ వేసేద్దాము అని చెప్పి ఇలా ఫోల్డ్ చేసేసి లేస్ అయితే వేసేసాను. ఇలా నీట్గా లేస్ అయితే వేసాను. ఒకవేళ మీ దగ్గర కూడా ఏమైనా ఓల్డ్ శారీస్ ఉన్నాయి అనుకుంటే, అంటే లేస్ వచ్చిన శారీస్ ఉంటాయి కదా, బాగా పెద్ద బార్డర్ లేస్ వచ్చిన శారీస్ అవి ఉంటాయి కదా, మీకు ఏమన్నా అంతగా బాగాలేదు అనిపించినవి ఆ లేస్ తీసేసి ఇలా ట్రై చేయొచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి.
మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది ఒక్కసారి చూసేయండి. చూసి అసలు ఈ లేస్ ఈ శారీకి మ్యాచ్ అయిందా, ఈ శారీ లేసేసిన తర్వాత ఎలా ఉంది అనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.